సదన్ మన టీంను కూడా రమ్మన్నారు.
సార్ సార్ అందరు
శ్రవణేడి
నా నా తీసుకో తమ్ముడు.
ఓ స్వామి
కొనుక్కుంటున్నా
తీసుకో, అయిపోయింది నాది.
సార్. సార్ ఒకసారి చూడండి సార్. సార్
ప్రభాకర్ శ్రవణ్ ఫోన్ చేయ ఒకసారి. అజయ్ కూర్చోనన్నా, అజయ్ కొంచెం కూర్చో.
సార్ సార్ మీ దగ్గర sir Pullarao sir. Sir sir
నవ తెలంగాణ కృష్ణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కృష్ణ గారు రిపోర్టర్ కూడా వారు కూడా మేము ఇస్తామని చెప్పి ముందుకొచ్చి ధైర్యంగా ఇస్తున్నందుకు వారికి ధన్యవాదాలు. మరి అదేవిధంగా ఐబీసీ వినోద్ వినోద్ ప్రతిసారి ఇస్తా ఉన్నాడు. ప్రతిసారి మరి అవును సార్, ప్రతిసారి వినోద్ ఇస్తా ఉన్నాడు.
వినోద్ తెలు వినోద్ తెలియని లేరు నల్గొండలో. మరి
అది మరి పుల్లారావు సార్ దగ్గరనే ఇస్తా ఉన్నాడు, మరి ఏందో తెలియదు కానీ సరే ఓకే, ఎక్కడ ఇచ్చినా మనకే ఉపయోగపడుతుంది కాబట్టి పర్వాలేదు.
రమేష్ సార్ దాంట్లో కూడా ఇచ్చిన.
ప్రభాకర్ గారు చెప్పింది అక్షరాల నిజం. వాళ్ళంతా ఈరోజు వినోదు కృష్ణ ముందు ఉదయం పూట వాళ్ళు ఫోన్ చేశారు నాకు, సార్ క్యాంప్ ఎన్నింటికంటే నైన్ ఓ క్లాక్ అంటే నైన్ ఓ క్లాక్ మీరే రావద్దని చెప్పిన, నేను ఫోన్ చేస్తానని చెప్తే లేదు సార్ మేము బ్లడ్ డొనేట్ చేయడానికి మేము వస్తున్నాం సార్ మీ దగ్గరికి అని అంటే చాలా నాకు ఆనందం వేసింది అన్నట్టు. అంటే రిపోర్ట్స్ అయ్యా రిపోర్టర్స్ అయ్యింది, ఒక వీడియోగ్రాఫర్ అయ్యింది, వాళ్ళిద్దరు కూడా ముందుకు వచ్చి సిక్స్ టైం ఇస్తానని చెప్పి వినోద్, తర్వాత కృష్ణ కూడా ముందుకు వచ్చి రియల్ హ్యాట్స్ ఆఫ్.
తర్వాత ఫోన్ చేయండి, నాకు కోర్టు పోయి ముందైతే నాకు పది నిమిషాలు ఇప్పుడు ఇప్పుడు అయిపోతే పని అవుతుంది.
అలాగే ప్రభాకర్ గారు వాళ్ళ ముఖ్య మిత్ర బృందం కూడా ముందుకు వచ్చారు. ఈ సందర్భంగా సార్ అమరేంద్ర సార్ జర మీరు కొంచెం చిన్న సందేశం ఇస్తే బాగుంటుంది ఇక్కడ మీకు ఈ మిత్రులను ఉద్దేశించి మా సమావేశాన్ని ఉద్దేశించి రండి.
రెడ్ క్రాస్ కాడికి రా, రెడ్ క్రాస్.
సార్ ఉన్నాడు వినోద్ కాడు ఉన్నాడు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు అనూస్ క్లినిక్ ఆధ్వర్యంలో ఎక్కువ తీసారు, అందరు కొద్దిగా ఎక్కువ ఎక్కువ తీసే ప్రముఖులు మరి వారికి ఈ ఆలోచన రావటం అనేది మిగతా వారు స్ఫూర్తిగా తీసుకోవాలి. మరి డాక్టర్ పుల్లారావు గారు ఏబీ పాజిటివ్, మరి పద్నాలుగోసారి డొనేషన్ చేయడం అనేది చాలా గర్వించదగ్గ విషయం. మరి వారు తప్పకుండా సామాజిక సేవలో ముందుకు పోవాలని రాబోయే రోజుల్లో కూడా వారికి భగవంతుడు మంచి శక్తి, యుక్తి, ధైర్యము, సాహసము అన్నీ ఇవ్వాలని, మరి వారి ద్వారా మిగతా వారు కూడా స్ఫూర్తి తీసుకొని వారిలాగానే, ఎందుకంటే ఇది సమాజ బాధ్యత. ఎందుకంటే రక్తదానం అనేది ఎవరో చెబితే ఇది కాదు, ఇది ఎందుకంటే మన సామాజిక బాధ్యతగా ప్రతి పౌరుడు మరి నాలుగు పర్యాయాలు ఒక సంవత్సరంలో ఇచ్చే అవకాశం ఉంది హెల్తీగా ఉన్నప్పుడు. కాబట్టి ఇది సామాజిక బాధ్యతగా మరి మిగతా తోటి వారిని, తోటి మానవులకు సహాయపడే విధంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవడానికి మరి మనకందరికీ స్ఫూర్తి పుల్లారావు గారే. కాబట్టి ఇవాళ ఎవరైతే రక్తదానం చేస్తా ఉన్నారో కృష్ణ కానీ, అదేవిధంగా వినోద్ సిటీ కేబుల్, మరి విలేకరులు కూడా మేము సైతం అంటూ ముందుకు వస్తున్నందుకు వారికి ఒకసారి చప్పట్లతో అభినందనలు తెలియాలని కోరుతా ఉన్నాను. మరి ఈ విధంగా చైతన్యం కనుక మనలో, ఎందుకంటే బ్లడ్ ఇచ్చిన వాళ్ళే ఇస్తా ఉన్నారు నెంబర్ ఆఫ్ టైమ్స్, కొత్త డోనర్స్ రావట్లేదు. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే యువతకు పెద్ద ఎత్తున మీరందరూ కూడా వీలైనప్పుడు కనీసం మీ పుట్టినరోజు, మీ నాన్నగారి పుట్టినరోజు, మీ అమ్మగారి పుట్టినరోజు, ఈ మూడు అయితే మనకు ముఖ్యమైన దినాలు కాబట్టి తప్పకుండా ఆ దినాన్ని మనము ఒక గర్వంగా ఒక మంచి కార్యక్రమంతో ముందుకు పోయే విధంగా రావాలని, మరి తప్పకుండా ఇవాళ కార్యక్రమంలో ఇంకా పెద్ద ఎత్తున యువత పాల్గొనాలని, మరి మరీ ముఖ్యంగా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, మీకు రక్తము నల్గొండలనే కాదు, రాష్ట్రంలో ఎక్కడ కావాలన్నా కూడా, రాష్ట్రంలో కాదు దేశంలో, ఇండియాలో ఏడ కావాలన్నా కూడా మీ మీ యొక్క సంబంధికులకు బ్లడ్ అందించడానికి మీరు ఇక్కడి నుంచే వసతి కల్పించే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఎవరు కూడా మేము ఇక్కడ రక్తం ఇస్తే మాకేం ఉపయోగం అనుకోవద్దు. మనకు రక్తం ఎక్కడ కావాలన్నా కూడా మనం తీసుకునే అవకాశం మన రెడ్ క్రాస్ ద్వారా ఉంది. కాబట్టి మీరు ఇక్కడ డొనేషన్ చేయండి. మీ వారికి ఎక్కడున్నా కూడా మీరు బ్లడ్ అందించే విధంగా ఈ కార్యక్రమాన్ని మేము ముందుకు తీసుకుపోతామని కూడా తెలియజేస్తూ మరొకసారి ఈ యొక్క బ్లడ్ డొనేషన్ క్యాంప్ విజయవంతం కావాలని దీంట్లో డోనర్స్ అందరూ కూడా మరొకసారి పేరు పేరు అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
Thank you, thank you sir.
Thank you very much sir for gracing the occasion. ఇక్కడ సార్, ఇక్కడ ఉన్న మా మిత్రులకు అందరికీ తెలియజేయడం ఏంటంటే, we are going to donate, I mean, a token of respect to you from Anu's Eye Clinic. మేము ఇక్కడ బ్లడ్ డొనేషన్ చేసిన వాళ్ళందరికీ ఒక టోకెన్ ఆఫ్ రెస్పెక్ట్ ఇస్తున్నామండి. అదే కాకుండా మీరు బ్లడ్ డొనేట్ చేసినందుకు సర్టిఫికేట్స్ కూడా, we are providing certificates through Indian Medical Associations. So మీకు అందరికీ తెలుసు, Indian Medical Associations, it is a group of the doctors which who are doing inside inside and out work అన్నమాట. సో ఇది మేము ఆ, సేవా దృక్పథంతో చేసేటటువంటి కొన్ని అయితే, ఆ, మేము బాధ్యతతో చేసేటటువంటివి కొన్ని ఉంటాయి, మేము రిలాక్స్ కావడానికి చేసేవి కొన్ని ఉంటాయి. సో పండుగలు, పబ్బాలు ఇవన్నీ కూడా మేము మా యొక్క ఫ్యామిలీస్తోని రిలాక్స్ కావడానికి చేసుకునేవైతే, blood donation camps, medical camps, తర్వాత ఎవరైనా ఎక్కడైనా ఇబ్బందిలో ఉంటే అక్కడికి వెళ్ళి వాళ్ళని ఆదుకోవడము. ఇక్కడ శిశుగృహ ఉందండి, అక్కడికి చాలాసార్లు వెళ్ళాము. ఇక్కడ మన మదర్ తెరెసా హోమ్, తర్వాత లెప్రసీ సెంటర్స్, ఇవన్నీ ఏరియాస్ కూడా Indian Medical Associations is doing a tremendable job. And you know, Indian Medical Associations Nilagiri Nalgonda is in the first place in the nation. అది మీరు చాలా అది మీరు చాలా ఎందుకు నల్గొండ ఒక చిన్న ఊరు, మనకు పెద్ద ట్రేడ్స్ లేవు ఇక్కడ, పెద్దగా ఆ, ఏమంటారు బిజినెస్ పాయింట్ కాదు. అయినా కానీ కూడా డాక్టర్స్ వచ్చేసి ఇక్కడ స్థిరపడుతున్నారు. గతంలో చూస్తే మనకి చాలా తక్కువ హాస్పిటల్స్ ఉండేవి. డాక్టర్స్ అంటే పేరుకి మ- ఇట్లా మనం లెక్క పెట్టుకునే ఎంతమంది మాత్రమే ఉండేవాళ్ళు. ఇప్పుడు స్పెషాలిటీ, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ కూడా వచ్చాయి. సో అందరూ కూడా ఈ యొక్క సదవకాశాన్ని వినియోగం చేసుకోవాలి. మీ యొక్క శ్రమని మేము ఎప్పుడు కూడా రెస్పెక్ట్ చేస్తాం ఇండియన్ మెడికల్ అసోసియేషన్. సో అందరు కూడా మా డాక్టర్స్ని మీ మనుషుల్లాగా, మీలో సమాజంలో మేము కూడా బ్రతకాలి. మీరు మా పైన దాడి చేయొద్దు, మీరు మేము చేసే వాటికి అడ్డుపడొద్దు. మేము ఏదైనా కేసు ఛాలెంజింగ్గా తీసుకోవాలంటే మీరు మా పక్క నుండి చెయ్యండి, మేము ఉంటాము అని చెప్పగలిగేటటువంటి స్థితి రావాలి మనుషులలో. ఆ యొక్క ఆలోచన రాకపోతే Indian Medical Association doctors cannot do anything and you will be refer the cases to Hyderabad. ఎంత కష్టం అండి. ఒక పని చేసుకునే ఆవిడ ఉన్నారనుకోండి, వాళ్ళకి ఏదన్నా అయింది మన దగ్గరకు వచ్చినప్పుడు మేము రెస్పాండ్ ఇవ్వకపోతే పరిగెత్తుకుని హైదరాబాద్ పోవాలంటే ఎంత పైసలు అవుతాయి, ఎంత ఖర్చు అవుతుంది, ఎంత మెంటల్ ఎగుని అవుతుంది, ఒక్కసారి ఆలోచించాలి ప్రజలందరూ. So Indian Medical Association is for the people. Please don't do any
Drinks drinks ఇవ్వండి అలా.
drink,
కాదు మేడం, వాళ్ళు వాళ్ళు
don't do any any problem, don't create any problem for the doctors, because doctors are one among you.
A Sai
మీ నుంచి మేము పుట్టుకొచ్చాము, మీ పిల్లలాగా మమ్మల్ని ఆశీర్వదించి మేము చేసే ప్రతి ఒక్క కార్యక్రమంలో మీరు ముందలుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి ప్రెస్ వాళ్ళు ఇంతవరకు I'm feeling so proud that even you are taking part in this program. My medical representatives, thank you very much each and every one, because you have come all the way on my word. Thank you very much. Ravi, ఏమైంది, అడ్డం పడ్డావా? ఏం కాదు, my హూనా కూర్చున్నది.
నేను తాపేసా, వాళ్ళు నాకు నాకు తాపేసినప్పుడు చూసిన కానీ
And and my president, my మా సెక్రటరీ, మా treasurer, Indian Medical Association, thank you very much Doctor Praveen and Doctor Ramesh. Out of your busy schedule you're here. And ప్రాణ రక్తం ఏడ కావాలంటే అక్కడ ఉండేటటువంటి మనిషి, ఆ యొక్క నెంబరు ఊరు కాదు దేశాలు తిరిగినా కానీ అంత పాపులర్ అయినటువంటి వ్యక్తి మన చంద్రశేఖర్ నోముల.
అడుగు శివకుమార్,
Thank you very much Chandrasekhar. ఎందుకంటే నేను టూ మంత్స్ నుంచి ప్లాన్ చేస్తున్నాను out of my busy schedule, because I'm otherwise having another position in Lions Club also, so I was not able to respond you properly, but yet he was behind me. Madam చెయ్యాలి చెయ్యాలి, అవును చెయ్యాలి చెయ్యాలి. కొన్ని కొన్నిసార్లు నాకు భయం వేసేది మీ ఫోన్ ఎత్తాలంటే కూడా, ఎందుకంటే మీరు అడిగిన దానికి నేను ఆన్సర్ చేయాలి, ఎలా చేయాలి అని భయం వేస్తుండే. But how whatever it is Chandrasekhar, hats off to you, because you are the only person who was struggling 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 మా ఆయన తర్వాత. అంతేనా కదా? మరి నవ్వవేంటి? జోకే sir. That is true, that is true. So యాక్చువల్గా మీకంటే ఎక్కువగా నేను మీ మిస్సెస్కి thank you చెప్పాలి. ఎందుకనంటే మీరు ఇన్ని పనులు చేసినా కానీ తను చాలా ఓర్పుగా, చాలా సహా సహనంగా ఉంటుంది. So have to appreciate your family. Thank you very much for each and everybody who is here. And దయచేసి ఇంకా కొంతమంది మోటివేట్ చేసుకొని రండి. Cricketers from cricketers from outdoor stadium, thank you very much, because you are friends of Taj. Thank you very much. Hello Shiva.
Yeah, we're providing certificates as a token of respect to all the participants who are the blood donated, who have been blood donated to the needy and the poor.
అయ్యా రండి.
And we are giving token of respect as a gift from Anu's Medical, I mean Anu's uh, Eye Clinic. Thank you very much. And ఇక్కడికి వచ్చినటువంటి ఇండియన్ రెడ్ క్రాస్ పెద్దలకు అందరికీ, మా లయన్స్ క్లబ్ మిత్రులకు అందరికీ కూడా స్వాగతం తెలుపుతూ, మీరు కూడా మా వైపు నుంచి కాంట్రిబ్యూషన్ ఇస్తూ మీ యొక్క ప్రోగ్రామ్ ని యాక్టివేట్ చేస్తున్నందుకు thank you very much.
ఒక్క నిమిషం Madam అడ్డం ఉంది. ఒక్క నిమిషం,
మేడం పట్టుకోవాలా?
ఒక్క నిమిషం
Praveen Reddy,
నవ తెలంగాణ రిపోర్టర్ కృష్ణ గారికి సర్టిఫికెట్ అందజేస్తున్నారు.
ఓ మీరే కదా
వారు స్వయంగా వచ్చి బ్లడ్ డొనేషన్ ఇచ్చినందుకు రెడ్ క్రాస్ తరఫున ఐఎంఏ ఐఎంఏ వాళ్ళ I M A doctors
ప్రవీణ్ దా, మనం ఐఎంఏ నుంచి రండి.
madam, phone పక్క పెట్టండి
I I M A state vice president గారికి మరియు ఐఎంఏ ప్రెసిడెంట్ గారికి, యంగ్ టైగర్స్ డాక్టర్ ప్రవీణ్ గారికి, డాక్టర్ రమేష్ గారికి, మరియు ఈసారి అంతా యంగ్ టైగర్స్ అంతా ఐఎంఏను బాగా నెట్టుకొస్తా ఉన్నారు.
ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఒక్క నిమిషం. ప్రవీణ్ ఇట్రా.
వారి ఆధ్వర్యంలోనే ఎన్ని క్యాంప్స్ నడుస్తా ఉన్నాయి.
మీరు సార్ ఇట్లా పక్కన నిలబడండి, మీరు ఇక్కడ నిలబడండి.
నిలబడండి సార్, సార్ ఇక్కడ రండి, మేడం చెప్పినట్టేనండి మీరు.
సరేలేవయ్యా, పిఎస్సి దాకి మీరు అటు వెళ్ళండి.
ప్రెసిడెంట్ గారు నల్గొండ ప్రెసిడెంట్ గారు కాబట్టి మేడం ప్రోటోకాల్ ప్రకారంగా మేడం చెప్పినట్టే వినాలి.
మీరు మా అందరికి హెడ్ కదా.
సో మీ అవసరం వచ్చినప్పుడు మిమ్మల్ని మిమ్మల్ని చెప్తుంటాం సార్. స్టేట్లో ఏమన్నా పని ఉంటేనే మీతోటి మీ దాకా వస్తుంటాం. మాకు రాష్ట్రం ఇక్కడ జిల్లా లెవెల్గా మాకు మేడమే పెద్దలు కాబట్టి మేడం చెప్పినట్టే మేము వింటుంటాం.
సార్.
అదేవిధంగా మీరు కూడా వినాలని కోరుకుంటున్నాం.
Thank you very much.
Vinod Vinod కూడా అదేవిధంగా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ఇవన్నీ రాసిస్తాం
వినోద్ కూడా స్వచ్ఛంగా. నెక్స్ట్ దీని తర్వాత మా ల్యాబ్ టెక్నీషియన్స్ తరపున ల్యాబ్ టెక్నీషియన్ అసోసియేషన్ నుంచి ఐఎంఏ ప్రెసిడెంట్ గారికి, పెద్ద ఎత్తున ఐఎంఏ సెక్రటరీ గారికి, ఐఎంఏ ట్రెజరర్ గారికి అందరికీ మా తరపున సన్మాన కార్యక్రమం ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా అది స్వీకరించి వెళ్ళాల్సిందిగా
సార్. ఒకటి ఇవ్వరా
సార్ పుల్లారావు సార్.
కోరుతున్నాం. మేము మీరు ప్రెసిడెంట్స్ కొత్తగా ఇదైన తర్వాత మేము మిమ్మల్ని కలవలేదు, మాకు ఈ స్టేజ్ వచ్చింది కాబట్టి మేము ఈరోజు ఉపయోగించుకోవాలని ఈరోజు నిర్ణయించుకొని మా టెక్నీషియన్ అసోసియేషన్స్ అంతా దగ్గర దగ్గర ఒక యాభై మంది దాకా రాబోతున్నారు. రమేష్ అన్న రండి, మధు రమేష్ అన్న వచ్చేసి ఇప్పుడు అందరు కొద్దిగా స్టేజ్ మీదకి రమ్మని చెప్తాను. దయచేసి స్టేజ్ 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 కొంచెం అందరు ముందుకు రండి.
ఎవరు మన లయన్స్ క్లబ్ నుంచా? లయన్స్ క్లబ్ నుంచి
State vice president doctor Pullarao గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మేడం జిల్లా ఐఎంఏ ప్రెసిడెంట్ గారిని మేడం రమ్మన్ రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా doctor Ramesh secretary Nalgonda I M A, అదేవిధంగా doctor Praveen treasurer Nalgonda I M A. Sir రండి సార్ ప్లీజ్. వీళ్ళందరికీ కూడా నల్గొండ ల్యాబ్ టెక్నీషియన్ అసోసియేషన్ తరఫున సన్మాన కార్యక్రమాన్ని మేము ఇదే రోజు నిర్ణయించుకున్నాం. అదేవిధంగా సన్మానం చేసిన తర్వాత మా టెక్నీషియన్స్ అంతా కూడా కొద్దిగా నెమ్మదిగా వచ్చినా కూడా వారు కూడా ఒక యాభై అరవై మంది బ్లడ్ వేయడానికి రెడీగా ఉన్నారు. కొద్దిగా లేట్ అవుతుండొచ్చు కానీ గ్యారంటీగా ఇస్తారు. రండి ల్యాబ్ టెక్నీషియన్స్ అందరు ముందుకు రండి సార్, రండి కూర్చోండి.
రమేష్
రమేష్ సార్, సార్ రండి, అటు కాదు ఇక్కడ కూర్చోవాలి మీరు, ఇక్కడ కూర్చో. సెక్రటరీ సెక్రటరీ తర్వాత ఏంటి సార్, నెక్స్ట్ ప్రెసిడెంటా సార్? నెక్స్ట్ అంటే నాకు తెలియక అడుగుతున్న ప్రోటోకాల్ అదే వస్తుంది కదా సార్.
ఆయన ఏం చెప్తాం ఆయనకి.
ఇది కాకుండా ఎక్కువ.
చలో, నల్గొండ యంగ్ టైగర్స్ ఐఎంఏ మొత్తాన్ని తన భుజాల మీద నడిపించుకుంటూ డాక్టర్ పుల్లారావు సార్ ముందుకు వెళ్ళి తర్వాత మళ్ళీ వెనకాల వీళ్ళందరినీ లాక్కుంటూ వస్తూ నల్గొండ ఐఎంఏ ప్రతి విషయానికి ప్రతి దగ్గర ప్రతి ప్లేస్లో బ్లడ్ క్యాంపులు కానీ కోట్లాటలు కానీ, అంటే మా, మా మీదే ఉన్న దాడులు జరిగినప్పుడు దానికి పరిష్కారానికి దానికైనా డాక్టర్స్ అన్ని విధాలుగా అన్ని విధాలుగా మంచి సర్జరీస్ మంచి ట్రీట్మెంట్ ఇస్తున్న డాక్టర్స్ అందరికీ మా తరపున వాళ్లకు మేమే వెన్నుముక కాబట్టి మేము ఇచ్చిన రిపోర్ట్ మీదనే ఆధారపడి ఉంటారు కాబట్టి మేము కూడా ఎప్పటికప్పుడు వాళ్ళని సన్మానించుకోవాలి, గౌరవించుకోవాలి. అది మా బాధ్యత. ఎప్పుడు వాళ్ళు చెప్పే విధంగా వాళ్ళ వాళ్ళ నడవడికలో మేము నడుస్తూ ఉంటాం కాబట్టి అదే సాంప్రదాయబద్ధంగా ఈసారి ఐఎంఏ స్టేట్ జిల్లా బాడీ ఏర్పడిన తర్వాత మాకు ఎక్కడ ఛాన్స్ రాలేదు. ఫస్ట్ టైం ఇక్కడ ఛాన్స్ దొరికింది కాబట్టి మేము సన్మాన కార్యక్రమాన్ని సన్మానించుకుంటామని చెప్పి పుల్లారావు సార్ గారిని అడుగుతున్నాం. సార్ ఓకేనా సార్? రైట్, ఫస్ట్ ప్రెసిడెంట్ గారిని సన్మానించాల్సిందిగా సదానంద్ గారు రండి, టీం రండి, టెక్నీషియన్స్ దా శ్రీకాంత్ ఎవరు వస్తారు సార్? మూర్తి సార్.
Murthy sir వచ్చేసి Murthy sir past president, but ఇప్పుడు మాకు మా ప్యానెల్లో is the member, state council member.
State council member, council member, I M A state council member.
ఇప్పుడు present is also state council member.
sir స్వాగతం Sir, స్వాగతం, సుస్వాగతం. Doctor P V N Murthy, senior radiologist, Nalgonda president, radiology వింగ్కు president గారికి, అదేవిధంగా state council member, I M A state council member doctor Murthy సార్ని కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. Thank you sir, thank you sir. Sir కూర్చోండి సార్, ఒక చేయి ఉంది కదా సార్, కూర్చోండి. ఇప్పుడు టెక్నీషియన్స్ ఫస్ట్ మొట్టమొదటిసారిగా టెక్నీషియన్ ఐఎంఏ ప్రెసిడెంట్ గారికి సన్మాన కార్యక్రమాన్ని చేయాల్సిందిగా కోరుతున్నాం. తీసుకోండి. బొకే బొకే తీసుకో, బొకే తీసుకో. బొకే షాల్వాస్.
ఇటు వస్తారా? మేము మీరు అందరూ రావాలంటే మేము కాదు చేస్తారు, మేము ప- పక్కకు వస్తాం, మీరు అందరూ రండి. ఓకే. అచ్చా, అటు ఇటు అటు కొంతమంది కొంతమంది చాలా వాళ్ళు ఇచ్చేసి మీరు అటు కొంతమంది ఇద్దరు.
మధు, వినోద్ వినోద్ జర కవర్ చేయాల్సిందిగా కోరుతున్నాం. మేము ల్యాబ్ టెక్నీషియన్ అసోసియేషన్ నల్గొండ పెద్ద ఎత్తున మాది పన్నెండు వందల మంది ఉన్నామయ్యా నాయన. మేము పన్నెండు వందల మందిలో ఒక యాభై అరవై మంది వచ్చినాం. పన్నెండు వందల మందికి నేనే ప్రెసిడెంట్ను. ఉమ్మడి నల్గొండ జిల్లా గత ఆరు సంవత్సరాల నుంచి నేనే ప్రెసిడెంట్గా పనిచేస్తున్నా. మా వాళ్ళు కొద్దిగా వెనకబడతారు, భయం వీళ్ళకు. ఎందుకంటే
సార్ పుల్లారావు సార్ నిలబడి రాదు మీరు కూడా. కాదు సార్, మీరు కూడా దగ్గర రండి, క్లోజ్కి రండి అన్నా.
రవి వెనకకు రారాదు రవి, పెడతావా నువ్వు?
రండి మేడం, రండి రండి. జరగన్నా మేడం వెళ్ళిపోతారు, జరగ. Thank you.
నీకే పోటీ వస్తుంది మీరు శివాజీ అది కింద పడకుండా డ్యామేజ్ కాకుండా అది పక్కన పెట్టు.
ప్రోటోకాల్ ప్రకారం మాకు తెలియదు సార్.
సార్ ఒక్క నిమిషం రమేష్ సార్, రమేష్ సార్ ఇద్దరు ఇద్దరు జర జర సార్ ఒక్క నిమిషం ఉండు సార్.
ఎవరు?
ఆ కప్పన్న ప్రభాకర్ అన్న కప్ప ఇక్కడ మేడం ఉంది మేడం
సార్ ఇది చూడండి, ఇక అందరు చూడండి.
మేడం ఒక్క నిమిషం రమేష్ సార్ నేను వెళ్ళిపోతా ఉండండి. ఒక్క నిమిషం మేడం జరగండి మేడం జరగండి.
ఒక్కసారి అమ్మే తిరుమల మేడం కొంచెం ఇటేసి నాన్న.
Thank you sir. అన్న జరగండి
సేమ్ టైం మన డాక్టర్ ప్రవీణ్
కోశాధికారి ఐఎంఏ డాక్టర్ ప్రవీణ్
దా దా అన్న, రమేష్ అన్న దా.
చేసుకో
అడిగిన స్వామి నిన్న ఉండకపోవడం మంచిదంటావా?
రమేష్ అన్న మీరు మీరు
అన్న చాలా కప్పండి.
చాలా
ప్రభాకర్ తర్వాత స్టేట్ కౌన్సిల్
మీకు మీకు కూడా చేస్తా సార్, మీకు కూడా ఉంది.
నాకు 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 చేసి చేసి చేసి
బోర్రాలు పెట్టాం.
మెడ అరిగిపోయింది బాబు.
దా రండి,
దగ్గర
మంచిగా.
ముందుకు వచ్చేస్తా పర్లేదు.
ప్రభాకర్ అన్న
అందరు ఉన్నారు బాబా. నాన్న శివ ఓకేనా?
Sir thank you sir.
Shivakumar ఓకేనా?
Sir, good morning.
Venkatareddy Murthy sir
It's a proud moment for us, Indian Medical Associations.
రండి.
Thank you very much. మా ల్యాబ్ టెక్నీషియన్స్ అసోసియేషన్స్ వాళ్ళందరూ వచ్చి
వేరే వేరే చైర్ ఉంది, చైర్ చైర్ తీసుకురా సార్. రండి సార్, ముందుకు రండి సార్, ముందుకు రండి సార్, రండి సార్, ప్లీజ్ సార్ రండి.
వచ్చేసి మాకు మమ్మల్ని రికగ్నైజ్ చేసి మా సర్వీసెస్ ని రికగ్నైజ్ చేస్తున్నందుకు thank you very much అండి. It's a very proud moment for us. Thank you Prabhakar. ఎందుకనంటే Prabhakar, you been since yesterday you are with us. Yes, మనకి ఎవరికి అయినా కానీ whoever is in the medical field, so right from the doctor, the para paramedics, the lab technician, the pharmacist, the X-ray, X-ray technician, the medical representatives, the managers, everybody, whoever belongs to the medical field. Yes, this is our moment. We are one. మనం ఎక్కడ మనం చదువుకున్న దాన్ని బట్టి we have been placed. Doctor course చేస్తే డాక్టర్లు అవుతారు, ల్యాబ్ టెక్నీషియన్ కోర్స్ చేస్తే ల్యాబ్ టెక్నీషియన్స్ అవుతారు, whatever it is, but we are one అనేది మళ్ళీ ఒకసారి ఈ వేదిక పూర్వ మీద నుంచి ప్రమాణ పూర్వకంగా we are all one అని చెప్తూ ఉన్నాను. Thank you Prabhakar and all the associates of lab technician lab technicians association for greeting us with your blessings and all. Thank you very much.
Thank you Prabhakar and lab associations అందరికి కూడా ధన్యవాదములు.
ఉన్నా అన్న ఓకే
ఎందుకంటే మేము ఐఎంఏ బాడీ ఫామ్ అయిన తర్వాత ఫస్ట్ టైం మీతోనే మేము సన్మానం చేయించుకుంటున్నాము.
అవునా sir, thank you, thank you sir.
And we are very much thankful to you. And ఇంకోటి ఏంటంటే మీకు ఏ ఇబ్బంది వచ్చినా
అన్న బొకే పట్టుకో.
మనం ఆదరించాం మనం
అది కనపడ కనపడట్లే బొకే.
అందరూ ఓకే కనబడాలనా
మరి డాక్టర్
సార్? వాళ్ళు కూడా వాళ్ళ
అందరు చూడండి ఇటు.
పుల్లారావు గారు, మనం ఆయన గురించి చెప్పాల్సిన అవసరం ఏం లేదు. ఆయనకి is evergreen and ever smiler అనవచ్చు అన్నమాట.
మనం
అంతే కదా సార్?
వాళ్ళు మనల్ని సన్మానం చేస్తారు.
అంతే.
ఐఎంఏ లయన్స్ క్లబ్ వాళ్ళని ఇన్వైట్ చేసాము.
సార్ కొద్దిగా బిజీగా ఉన్నారండి సార్.
వాళ్ళు వాళ్ళు మనుషులు తెచ్చారు.
Thank you.
Sir? Thank you sir. మాకు మాకు అదృష్టం కలిగినందుకు మేము చాలా సంతోషపడుతున్నాం సార్. ఎందుకంటే మాకు మిమ్మల్ని ఎప్పుడు గౌరవించుకోవాలన్న ఆలోచన, ఆశ ఎప్పుడు ఉంటుంటుంది సార్. సార్ దిగుదాం సార్, దిగుదాం. Thank you sir. ఎప్పుడు ఎల్లవెల్లలా మా టెక్నీషియన్స్ అందరూ అందుబాటులో ఉంటారు సార్. మీరు ఎక్కడ ఎప్పుడు ఏ చిన్న ఇన్సిడెంట్స్ జరిగినా కూడా మమ్మల్ని ఇన్వైట్ చేయండి సార్. ఇప్పుడు మనకు అందరినీ అనుసరించి అందరిని ఉద్దేశించి డాక్టర్ పుల్లారావు సార్ ఒకసారి ఈ ఫోటో కార్యక్రమం అయిపోయిన తర్వాత మీరు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. ఫోటో కార్యక్రమానికి అందరూ అందరు రావాల్సిందిగా కోరుతున్నాం.
ఉండండి.
Thank you sir. Lab technicians తరఫున సన్మానించబడ్డ doctors I M A and young tigers doctors అందరూ ఇప్పుడు ఈసారి టీం బాగుంది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్ని చేస్తారో మాకే భయం వేస్తా ఉంది.
వద్దు వద్దు
ఇందాకనే చెప్పినా కదా సార్, నల్గొండ అంత మేడం చెప్పినట్టు అదే వస్తుంది సార్.
ఇది కదా నా పొజిషన్.
నల్గొండ మేడం చెప్పినట్టే కదా సార్.
క్లోజ్ క్లోజ్
పెట్టాలనా?
చిన్న ఫోన్ బంద్ చేయను.
ఒక్క నిమిషం ఆగండి. యాక్చువల్గా this is sir, నేను మీరు అటు వెళ్ళండి.
Protocol protocol
నువ్వు కూర్చో, నువ్వు
protocol.
ఆయనతోనే సచ్చిపోతున్నా.
అబ్బా
ఇంకా అది ఇదంటే నడవదాం,
గోల గోల. మీరు అటు లాస్ట్ రండి.
సార్ ఏ
కష్టం అవుతుంది.
ఇది స్టేట్, వీళ్ళు స్టేట్ కౌన్సిల్ మెంబర్స్,
నా చేతిలో ఇన్ని ఉన్నాయి.
ఆహా ఆహా
వీళ్ళు పిఎస్సిస్, మేము ముగ్గురం P S Cs.
Sir ఇటు చూడండి. రైట్ వచ్చింది, రాకుంటుండే ఇది ఆఫ్ అయింది.
Thank you very much, thank you very much.
అన్న చంద్రశేఖర్ అన్న.
నిన్న వచ్చినా కదా, నేను ఎట్లా ఆడున్నదే గిత్త వాడు ఒకడే ఉన్నాడు.
రమేష్ thank you.
కొంచెం ముందుకు నిలబడరు, ముందుకు నిలబడితే వెనకంగా నిలబడతారు. మీరు కొంచెం ముందుకు నిలబడతారు, బ్యాక్ సైడ్ అన్న ప్లేస్ వస్తుంది.
కరెక్ట్, అవును,
అది
డోనర్స్ రావాలి ఇంకా.
సార్ రండి సార్.
మనోడు ఫస్ట్ డోనర్స్.
ఏం కాలేదు సారు, స్పీచ్ ఇస్తారు కదా, చెప్తారు
నన్ను ఇటుండన్న ప్రభాకర్.
దశ ఎట్రా. ఓకే డియర్ ఫ్రెండ్స్, నమస్కారం అండి అందరికీ. ఈరోజు Indian Medical Association Nilgiri branch తరపున ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీగా, అంటే there is no occasion actually, మేమందరం కలిసి ప్రతి యాక్టివిటీ అంటే ఉచిత వైద్య శిబిరాలు, ఫెస్టివల్ సెలబ్రేషన్స్, ర్యాలీసు, అవగాహన సదస్సులు, క్రీడా క్రీడలను ప్రోత్సహించడం, క్రీడాకారులను సన్మానించుకోవటం, అదేవిధంగా మరి రక్తదాన ప్రోత్సాహం, రక్తదాన శిబిరాలు. ఆ భాగంలోనే భాగంగా ఈరోజు మరి స్థానిక డాక్టర్స్ కాలనీలో ఉన్నటువంటి మా సొంత క్లినిక్ అనూస్ క్లినిక్లో నేను డాక్టర్ అనిత కలిసి మా టీం, ముఖ్యంగా డాక్టర్ ప్రవీణ్, డాక్టర్ రమేష్, అలాగే డాక్టర్ మూర్తి గారు అందరూ కలిసి, డాక్టర్ యాదవ్ గారు, మేమందరం కలిసి ఎందుకు మనం చేయకూడదు అని చెప్పేసి ఈరోజు చాలా మంచి స్పందనతో మాకు ఒక స్ఫూర్తినిచ్చిన ఇక్కడ డిఫరెంట్ అసోసియేషన్, ముఖ్యంగా మెడికల్ రిప్రజెంటేటివ్ అసోసియేషన్, అలాగే అంతకంటే ముఖ్యంగా రెట్టింపు ఉత్సాహంతో lab technicians association of Nalgonda, x-ray technician వీళ్ళంతా కూడా సార్ మీరు చేసే ప్రతి ఒక్క కార్యక్రమంలో మేము చేదోడు వాదుగా ఉంటాం, మీరు చేసే ప్రతి ఒక్క పనిలో కూడా మేము ముందుంటాం, మీకు సహాయ సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి ముందుకు వచ్చారు. ఎందుకంటే ఒక డాక్టరు ఒక రోగిని ఒక మంచి డయాగ్నోసిస్తో మంచి ట్రీట్మెంట్ ఇవ్వాలంటే మా పారామెడికల్ సిబ్బంది అవసరం. దానిలో భాగంగా ల్యాబ్ ల్యాబ్ పరీక్షలు చేయాలంటే lab technicians, x-ray scan centre ద్వారా డిటెక్ట్ చేయడానికి ఆ టెక్నీషియన్ అందరూ ఉన్నప్పుడే ఒక టీమ్ ఎఫర్ట్స్తోనే మేము ఒక రోగిని ఒక మంచి సంపూర్ణమైన ఆరోగ్యవంతుడిగా మేము చేస్తాం. మరి ఈరోజు చేసే ఈ బ్ల రక్తదానం ఏంటంటే ఇండియన్ రెడ్ క్రాస్ సంస్థ అనేది ఉంటుంది, దానికి నేను వైస్ చైర్మన్గా ఉంటాను. మరి మా మా చైర్మన్ గోలి అమరేంద్ర రెడ్డి గారు చక్కటి స్ఫూర్తిదాత, ఆయన కూడా ఒక గెస్ట్గా వచ్చి ఈ యొక్క సిబ్బందిని మాకిచ్చి ప్రోత్సహించి ఆ ఆ రెడ్ క్రాస్ ద్వారా అనేక సామాజిక కార్యక్రమాలు చేస్తూ, లింగేశ్ సారు ప్రముఖ విద్యావేత్త, ఆయన ఆ విద్యావేత్త నుంచి కూడా ఆయన వైద్యం వైపు మారిన ఆయన.
లింగేష్ సార్ కూడా వచ్చింది.
ఎందుకంటే విద్యను బోధిస్తూ, విద్యను పెంపొందిస్తూ, విద్యార్థులుగా ఉద్యోగస్తులుగా తీర్చిస్తూ, ఆ ఉద్యోగుల ఆరోగ్యం బాగుండాలంటే మళ్ళీ వైద్యం కూడా ఉండాలని చెప్పేసి మా గుండెబోయిన లింగయ్య గారు ముందుకొచ్చారు. ఈరోజు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ తరపున మేము ఇచ్చే బ్లడ్ ప్రతి ఒక్క రోగికి, ఎవరికైతే యాక్సిడెంట్స్లో, ఎవరికైతే గర్భం దాల్చినప్పుడు వాళ్ళకి గర్భస్రావం అవుతుందో, ఎవరికి సిజేరియన్ ఆపరేషన్ అయినప్పుడు మరి బ్లడ్ అవసరం ఉంటుందో, ఎక్కడైతే ట్రామా యాక్సిడెంట్స్ అయ్యి నీ జాయింట్స్లో కానీ కడుపులో కానీ ట్రామా అయినప్పుడు వారికి రక్తం అవసరం ఉంటుందో, అలాగే ఎవరికైతే చిన్న చిన్నారి పిల్లలు జన్మించేటప్పుడు కొన్ని థెలసీమియా అనే డిసీజులు కూడా ఉంటాయి, దానికి సంబంధించిన రక్తం, ఇలా పలు రక్త పలు గ్రూపుల రక్తాన్ని సేకరించి ఇండియన్ రెడ్ క్రాస్ సంస్థ ద్వారా దాన్ని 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 భద్రపరిచి ఎవరికైతే అవసరం ఉంటుందో సమాజంలో వాళ్ళందరూ కూడా ఈ యొక్క రక్తాన్ని ఇచ్చి ప్రాణాలు నిలిపే సందర్భంలో మేమంతా కూడా చేదోడు వాదుగా ఉంటామని చెప్పేసి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క మిత్రుడు, ముఖ్యంగా లయన్స్ క్లబ్ స్నేహమిత్రులు, మెయిన్ లయన్స్ క్లబ్, అలాగే ఎస్పిటి ప్లాటినం, రెడ్ క్రాస్ సంస్థ, స్పోర్ట్స్, క్రికెట్స్ అందరూ కూడా వెల్లువెత్తి వచ్చారు. దానికి స్ఫూర్తిదాత డాక్టర్ మిస్టర్ ప్రభాకర్, ప్రభాకర్ యొక్క గ్రూప్ చూసినట్లయితే ఇక్కడ ప్రభాకర్, సదానంద్, శివ, రాజు, సాజిద్, శ్రవణ్ వీళ్ళంతా ముందుకు వచ్చారు.
మన శ్రవణ్ మన శ్రవణ్
వాళ్ళు మేము కూడా రక్తం ఇస్తాం సార్, మీ రక్తంతో పాటు మేము మేము మీ రక్తాన్ని తాగుతూ ఇస్తూనే తాగుతూ అని చెప్పేసి వాళ్ళు ముందుకు వచ్చారు. నిజంగా హ్యాట్సప్. అలాగే స్వతహాగా క్రికెట్ ప్లేయర్ అయినటువంటి అజయ్, ఇంకా మిత్ర వాళ్ళ ముందుకు సాయి, వీళ్ళంతా ముందుకు వచ్చేసి గణేష్ ముందుకు వచ్చి ఇచ్చారు. అలాగే ముఖ్యంగా మన సొసైటీలో రక్తం కావాలనగానే ప్రజలకు గుర్తొచ్చే వ్యక్తి మిస్టర్ బ్లడ్ చంద్ర, రక్త చంద్ర. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా నెట్వర్క్ ఆయన పెట్టేసి ఎవరికి ఏ మిడ్ నైట్ కూడా ఫలానా పేషెంట్కి మహారాష్ట్రలో బ్లడ్ కావాలంటే కాల్స్ వస్తే రిసీవ్ చేసుకుంటాడు, మాకు కాల్ చేస్తాడు, స్పాట్లో అరేంజ్ చేసే చంద్ర రియల్ రోజు ఆయన చాలా ఎక్కువ ఐఎంఏకి ఎప్పుడు అండదండలుగా ఉంటారు. అలాగే మరొక వ్యక్తి పర్యావరణ ప్రేమికుడుగా ఉన్నట్టు సురేష్ గుప్తా ఇంకొంచెం సేపట్లో వస్తుండు. ఎందుకంటే ఆయన ఆయన చలించిపోతుంటాడు. ఎక్కడ అపరిశుభ్రంగా ఉన్న, ఎక్కడ మొక్కలు చనిపోయిన, మొక్కలు వాడిపోయిన, పక్షి గిలగిల కొట్టుకున్న, మనిషి ఆకలి.